అమలాపురానికి చెందిన రుద్రరాజు congress పార్టీలో సీనియర్ నేత. రాజమహేంద్రవరం లోక్సభ congress అభ్యర్థిగా పీసీసీ మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజును congress అధిష్టానం ఖరారు చేసింది. వైఎస్ షర్మిల పీసీసీ ప్రెసిడెంట్ అయ్యే వరకు పార్టీలో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు టీడీపీ, జనసేన, bjp కూటమి, ycp మధ్యనే లోక్సభ పోటీ ఉంటుందని అక్కడి వారంతా భావించారు. కానీ రుద్రరాజు ప్రకటనతో ఇప్పుడు రాజమండ్రిలో త్రిముఖ పోరు ఖరారైంది. ycp నుంచి గూడూరు శ్రీనివాస్ కూటమి అభ్యర్థిగా Purandeswari కి రుద్రరాజు congress తరపున గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. రుద్రరాజుకి స్థానికంగా పట్టున్న ప్రాంతం కూడా. ఇక్కడ ఆయన అందరికీ సుపరిచితులే. ఎన్నికలు సమీపిస్తూ ఉండేసరికి రుద్రరాజు ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఇప్పుడు రాజమండ్రిలో గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్క ఆడపడుచుని పలకరిస్తూ వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. వారి సమస్యలు వింటూ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యలు తీరుస్తానని హామీ ఇస్తూ వస్తున్నారు. ఇక రుద్రరాజు ఎంట్రీతో రాజమండ్రిలో త్రిముఖ పోరు నెలకొంది. ఇక స్థానిక ప్రజలంతా కూడా ఎవరు గెలుస్తారు అంటూ చర్చలు చేసుకుంటున్నారు. రుద్రరాజు కొంచెం టైం దొరికినా ప్రజల్లో తిరుగుతూ వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకుంటున్నారు. నియోజకవర్గాల్లోని సమస్యలను ప్రజలు కూడా ఆయనకు వివరిస్తున్నారు. అయితే గిడుగు రుద్రరాజు స్పీడ్ చూస్తుంటే మిగతా ఇద్దరు క్యాండిడేట్స్ ప్రచారంలో వెనకంజలోనే ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే ఎన్నికల్లో మిగతా ఇద్దరి కంటే కూడా మంచి మెజారిటీతో గెలుపొందే అవకాశం గిడుగు రుద్రరాజుకు ఉన్నట్టు స్థానికులు అంటున్నారు. ప్రజలంతా congress కి పట్టం కడితే రాబోయే ఎన్నికల్లో కొత్త కొత్త సంక్షేమ పథకాలు అందించడానికి సిద్ధంగా ఉందని వివరిస్తున్నారు గిడుగు రుద్రరాజు. తమ పార్టీ మాత్రమే ప్రజా సంక్షేమాన్ని కాపాడుతుంది, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే congress కి ఓటేయాలని, అవసరమైతే congress రాజ్యాంగ సవరణ కూడా చేపడుతుందన్నారు గిడుగు రుద్రరాజు. ప్రతి పేద మహిళకు congress ప్రభుత్వం 1,00,000 రూపాయలు అందిస్తుందని వివరించారు. కూటమి మాటలు నమ్మొద్దన్నారు గిడుగు రుద్రరాజు. bjp అధికారంలోకి వస్తే ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పిన విషయాలను ఆయన ప్రజలకు వివరించారు. ఇక ప్రజలు కూడా గిడుగు రుద్రరాజుకు వెళ్లిన చోటల్లా నీరాజనాలు పడుతున్నారు. ఆయనకు వస్తున్న క్రేజ్ చూస్తుంటే congress మళ్లీ పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.